నా పేరు Uma kiran. నేను ఇప్పుడు చేసే రెసిపీ banana halwa అండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయే banana halwa అండి. మనము ప్రసాదం కింద కూడా పెట్టుకోవచ్చు దేవుళ్ళకి. ఈజీగా అయిపోయే banana halwa. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక బనానా, ఒక కప్పు గోధుమ నూక, కొంచెం నెయ్యి, ఒక కప్పు పాలు, అరకప్పు పంచదార, 2 ఇలాచీలు. ఇంతేనండి. వీటితో నేను banana halwa చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు నేను కళాయి పెట్టుకున్నాను అండి. కళాయిలో నేను ఒక 3 స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి సూజీని బాగా వేపుకోవాలండి. అదే గోధుమ నూకని మనము బాగా దోరగా వేపాలి. గీలో దోరగా వేపుకోవాలండి. ఇప్పుడు నేను ఇది వేపుకుంటున్నానండి. దోరగా వేపుకున్నాక ఇది బాగా పచ్చివాసన పోయేదాకా వేపుకున్నాక అరటిపండుని కట్ చేసి ముక్కలు చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ నూక బాగా వేగిందండి. ఈ గోధుమ నూక వేగిన తర్వాత మనం అరటిపళ్ళని వేసుకోవాలి. అరటిపళ్ళు కూడా వేసి బాగా ఇలా మెత్తగా ఇలాగా అనాలండి. ఇప్పుడు మనం పంచదార వేసుకోవాలండి. దీనికి సరిపోయినంత పంచదార మనం వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పాలని మనం వేసుకోవాలి. ఇది దగ్గర పడేంత వరకు మనం వేపుకోవాలి. ఇలాగ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలండి. దగ్గరికి బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు వేగుతున్న దాంట్లో ఇలాచీలు, బాదం పప్పు నేను దంచుకున్నవి వేసానండి. మీకు నచ్చితే జీడిపప్పు, కిస్మిస్ పళ్ళు కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చితే ఆరెంజ్ కలర్ వేసుకోవచ్చు, ఎల్లో కలర్ కూడా వేసుకోవచ్చండి. నేను కొంచెం వేస్తున్నాను. నేను ఇందాక చెప్పేటప్పుడు మర్చిపోయాను. మనకు కలర్ నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇంతేనండి, అయిపోయింది హల్వా, banana halwa అండి. ఇప్పుడు ఇది తీసి నేను కప్పులో వేయాలి. సింపుల్గా అయిపోయే banana halwa అండి. చూసారు కదండి, మీరు కూడా ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు.